తేదీ ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. గురువారం పున్నమి మరియు అశ్లేష నక్షత్రాలు. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. నక్షత్ర ఫలితాలు ఇరవై పదకొండు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం రెండు గంటల యాభై నిమిషాల నుండి ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. గెలుపు అపజయం. కాకి కోడి మీద, పశ్చిమ కాకి నల్ల కాకి మీద, పింగళ డాగ మరియు నెమిలి మీద, కోడి నెమిలి మీద, కాకి పింగళ మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. అశ్లేష నక్షత్రం ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఇరవై రెండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల పది నిమిషాల వరకు. గెలుపు అపజయం. నెమిలి డాగ మీద, పింగళ తుమ్మెద రంగు కాకి మీద, పసుపు రంగు కాకి డాగ మీద, కాకి ప పిచ్చుక రంగు కోడి మీద, ఎర్ర కోడి నల్ల బోర మీద విజయం సాధించడానికి అవకాశాలనేవి ఉన్నాయి. గురువారం కృష్ణపక్షం. కృష్ణపక్షానికి మరొక పేరు బహుళపక్షం అని కూడా అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడిపుంజును పందెమునకు వదలాలి? గురువారం పడమర దిశలో కోడిపుంజును పందెముకు వదలటం వల్ల విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మన కమెంట్స్ వచ్చిన ఆధారంగానే సంక్రాంతికి ఏ ఏ రంగులు వినియోగించుకోవాలి అనే దాన్ని బట్టి జాముల ప్రకారంగా నేను వీడియో తయారు చేయటం అనేది జరిగింది. రేపు ఉదయం ఆరు గంటల నుండి ఆ వీడియోని నేను విడుదల చేయడం అనేది జరుగుతుంది. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు డేగా పిల్ల. ఎర్ర బ్రాస్ విజయం తొంభై తొమ్మిది శాతం, కటిక కాకి నెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమిలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పశ్చిమ డేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కటిక కాకి నెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమిలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కటిక కాకి నెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమిలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం తొంభై శాతం, కటిక కాకి నెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
ముసుగు రంగు డేగా పింగళాలో ఎర్ర బ్రాసును మరియు పశ్చిమ డేగలను వినియోగించుకుంటారు. డేగలకు పశ్చిమ ఎక్కువగా ఉంటే అవి ఎక్కువగా విజయాలు సాధిస్తాయి. అదేవిధంగా అబ్రాసుకు కూడా డేగ పశ్చిమ అనేది ఎక్కువగా ఉండవలసిన అవసరం అనేది ఉంది. అప్పుడే డేగా పింగళాలో ఎర్ర అబ్రాసులను లేకపోతే పశ్చిమ డేగలను వినియోగించుకోవచ్చు. అంతేవిధంగా డేగా పింగళాలో డేగకు కొంచెం కోడి చూపు ఉంటే పర్వాలేదు, అతిక మించి కోడి చూపు ఉంటే అది కోడిగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. ఆ టైంలో కూడా విజయ విజయాలు సాధించడానికి అంతగా అవకాశాలు తక్కువగా ఉంటాయి. రసంగులను కూడా ఈ పందెంలో వినియోగిస్తారు. రసంగులు కూడా వినియోగిస్తారు. రసంగులు వచ్చి నెమిలి డేగలో విజయాలు ఎక్కువగా సాధిస్తుంటాయి. డేగా పింగళాలో విజయాలు అంతగా అనుకూలంగా సాధించవు. కాబట్టి రసంగులను వినియోగించుకోవటం తగ్గించుకుంటే బాగుంటుంది. రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు కోడికాకి. కోడి పచ్చకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, ఎర్రనెమిలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కాకి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడికాకి విజయం తొంభై శాతం, ఎర్రనెమిలి మీద తొంభై ఐదు శాతం వరకు, కాకి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి పందెంలో కోడి పచ్చ కాకులను కాకులను ఎక్కువగా వినియోగించుకుంటారు. కోడికాకి అనగానే ఎక్కువ కోడి చూపున్న కోడి కాకులను వినియోగి వినియోగించుకుంటే అవి కోళ్లుగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. ఆ టైంలో ఇవి అపజయం పాలవటానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కోడి చూపు తక్కువ మాత్రంలో ఉన్న వాటినే ఈ కోడికాకి పందెంలో వినియోగించుకోవాలి. ఎక్కువ కోడి చూపు ఉన్న కోడికాకులను కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. మరీ ఎక్కువ శాతం కోడి చూపు ఉండకూడదు. మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు నెమిలి డేగ. ఎర్రనెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రబ్రాస్ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఈ ఎర్ర బ్రాసులు ఎర్ర నెమిళ్ళ కింద పోట్లాడటం అనేది జరుగుతుంది. ఎర్ర నెమిళ్ళ కింద కూడా వీటిని వినియోగించుకోవచ్చు.
కోడి నెమిలి డ్యాగ. ఈ కోడి నెమిలి డ్యాగ అనేది ఎంచుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎంచుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఎదర కోడికి తెల్ల కాళ్ళు ఉండాలా, ఎదర బోర మీద ఈ ఫోటోలో పెట్టిన ఆధారంగానే డ్యాగ బరక అనేది ఉండాలా, మెడలో నడుము మీద కోడి చూపు ఉండొచ్చు, రెక్కలపైన ఇటుపైన డేగ పశ్చిమ అనేది ఉండాలి. అప్పుడే ఇది కోడి నెమిలి డేగగా పోట్లాడుతుంది. అప్పుడే దీనిని నెమిలి డేగ పందెంలో వినియోగించుకోవచ్చు. నెమిలి డేగ పందెంలో వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ ఎర్ర నెమిళ్ళు అనేవి ఈ నెమిలి డేగకి ఎదురు పడితే డేగ నెమిలి డేగ పందెంలో ఎర్ర నెమిళ్ళు ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి, నెమిలి డేగలు కొంచెం తక్కువగా సాధిస్తుంటాయి. ఒకవేళ కదలికలు ఎక్కువగా ఉన్నట్లయితే నెమిలి డేగ కూడా విజయం సాధించడానికి అవకాశాలని ఉంటాయి. చాలామంది నెమిళ్ళ పైన రెండు మూడు డేగ ఈకలు కలిగి ఉంటే దాన్ని ఎర్రనెమిలి అంటారు. ఎర్రనెమిలి అంటే అలా కాదు, మనం ఫోటోలో పెట్టిన ఆధారంగానే ఎర్రనెమిళ్ళు ఉంటే విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు, పింగళ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్రడాగ విజయం తొంభై శాతం, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు, పింగళ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్రడేగకు బదులుగా ఎర్ర రసంగులను కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. ముసుగు రంగు డేగా నెమిలి. డేగా నెమిలిలో ఈ ఫోటోలో పెట్టిన ఆధారంగానే ఎర్ర నెమిళ్లను, ఎర్ర అబ్రాసులను ఎక్కువగా వినియోగించుకోవాలి. అవి రెండు లేని పక్షంలో కోడి నెమిలి డేగలను ఫోటోలో పెట్టిన ఆధారంగానే కోడి నెమిలి డేగలను వినియోగించుకుంటే విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కాకి పింగళ. కాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్ర నెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి విజయం తొంభై ఐదు శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్ర నెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి నెమిలి విజయం తొంభై శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్ర నెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఎదర నల్లబోర ఉండాలి కాకి నెమిలికి, అదేవిధంగా రెక్కలపైన వీటిపైన లోపల కోడి చూపు అనేది ఉండాలి. అప్పుడే ఇది కోడి కాకి నెమిలిగా పోట్లాడడం అనేది జరుగుతుంది. అప్పుడే వీటిని వినియోగించుకోవచ్చు. పింగళ విజయం తొంభై శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్ర నెమిలి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళలో కోడి కాకి నెముళ్లను, కాకి నెముళ్లను, తెల్ల కోళ్లను, నల్లబొట్లున్న తెల్ల కోళ్లు మాత్రమే ఈ పందెంలో ముసుగు రంగులుగా వినియోగించుకోవచ్చు.
ఐదవ జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు కోడి నెమిలి. కోడి నెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డాగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి నెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డాగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి సీతువ విజయం తొంభై శాతం, కాకి డాగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమిలి అంటే ఈ ఫోటోలో పెట్టినవి రెండు కూడా కోడి నెమిళ్ళే. ఏ కోడి పుంజుకైతే మెడలో నడుము మీద కోడి చూపు ఎక్కువగా ఉంటుందో వాటినే కోడి నెమిలి కింద లెక్కిస్తారు. కాబట్టి కోడి పుంజులో మూడు వంతులు కోడి చూపు ఉన్న నెముళ్ళనే కోడి నెమిళ్ళు అంటారు. చాలామంది తెల్ల నెమిళ్ళే కోడి నెమిళ్ళు అంటారు, కొంతమంది కాకి నెమిళ్ళలో కోడి చూపులను కూడా కోడి నెమిళ్ళు అంటారు. ఈ నల్ల శవలాల్లో కోడి చూపులు ఉన్నవి కూడా తెల్ల కోడి నెమిళ్ళుగా పోట్లాడతాయి. ఇవి ఎక్కువగా కోడి నెమిళ్ళుగా పోట్లాడతాయి, ఎందుకంటే తెలుపు అనేది ఎక్కువగా ఉంటుంది. తెల్ల నెమిళ్ళలో తెలుపు అనేది ఉంటే అవి కూడా కోడి నెమిళ్ళుగా పడతాయి. ఈ రెండు రంగుల్లో తెలుపు దేనికి ఉంది దాన్ని బట్టే కోడి పుంజుని ఎంచుకోవటం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ముసుగు పందెం వేసేటప్పుడు కోడి నెమిళ్ళు అవుతాయా లేదా అనేది మీరు కలర్ ఐడెంటిఫికేషన్ చేసుకోవటం అనేది చాలా ముఖ్యమైన పద్ధతి. గురువారం కృష్ణపక్షం. ఈ రోజున ఏ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది? కోడి జీర్ణశక్తి కొరత అంటే కోడిపుంజుకు ఉండే రోజు కదలికల మీద కూడా ఈ రోజు దాని యొక్క కదలికలు కొంచెం తక్కువగా ఉంటాయి, మందంగా ఉంటాయి అనేది తెలియజేయటం. అంటే పందెంలో విజయం సాధించదు అని కాదు, రోజు ఉండే కదలికల మీద ఈ రోజు దాని యొక్క కదలికలు కొంచెం తక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ జీర్ణశక్తి కొరత ఉండటం వల్ల వాటి యొక్క కదలికలు అనేవి తక్కువగా ఉంటాయి.